Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము ఫోర్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి ముఖ్యమైన ప్రశ్నలు అయితే చూసుకుందాము. సో ఇదే విధంగా ఆల్రెడీ థర్డ్ క్లాస్ ఈవీఎస్ అయిపోయింది, థర్డ్ క్లాస్ తెలుగు అయిపోయింది. Total third class to tenth class వరకు అన్ని సబ్జెక్ట్స్ కూడా క్లాస్ వైజ్ ఇదే విధంగా మనం బిట్స్ చేసుకుందాము. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే ఆల్రెడీ క్లాసెస్ చేసేసానండి, మ్యారథాన్ రివిజన్ క్లాసెస్ కూడా చేశాను. అంటే సైన్స్ మొత్తం ఒకే క్లాస్లో, అలాగే ఒకే వీడియోలో, అలాగే సోషల్ మొత్తం ఒకే వీడియోలో, అలాగే పట్టికలు సైన్స్లో ఉన్న పట్టికలన్నీ ఒకే వీడియోలో, సోషల్లో ఉన్న పట్టికలన్నీ ఒకే వీడియోలో, సైకాలజీ మొత్తం ఒకే వీడియోలో, అలాగే మ్యాథ్స్ ఫార్ములాస్ అన్నీ ఒకే వీడియోలో, ట్రై మెథడ్స్ మొత్తం ఒకే వీడియోలో, ఈ విధంగా టోటల్ ఒక వీడియోలో మొత్తం కవర్ అయిపోయేలా అయితే కూడా మ్యారథాన్ రివిజన్ క్లాసెస్ చేశాను. అండ్ మారథాన్ బిట్స్ వీడియోస్ కూడా చేశాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో వాటి ప్లేలిస్ట్ల లింక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నానండి. ఇన్నిసార్లు చెప్పినా మళ్ళీ లింక్స్ సెండ్ చేయండి అని అడుగుతున్నారు. డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి. మీరు ఈ యొక్క టైటిల్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాంట్లో అయితే ప్లేలిస్ట్లో ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు వాటిని చూసుకుని వెళ్ళినట్లయితే డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు ఫ్రెండ్స్. సో లేట్ చేయకండి, ఇంకా టైం అయితే మీకు దగ్గర అయిపోయింది. సో త్వరగా అన్నీ కూడా చూసేయండి ఒక్కోసారి. సో ఈరోజు మనము ఫోర్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి క్వశ్చన్స్ అయితే చూసేసుకుందాం. ఆల్రెడీ థర్డ్ క్లాస్ అయిపోయింది, చూడకపోతే వాటి లిస్టులు కూడా, వాటి యొక్క వీడియోస్ లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి అమ్మా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, మొక్కలు వాటి నివాస స్థలాల ఆధారంగా ఎన్ని రకాలు? ఫస్ట్ వన్ నేలపై పెరిగే మొక్కలు, సెకండ్ వన్ నీటి మొక్కలు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే A one, B two, C three, D four. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. B is the right answer అండి, టూ. ఏంటేంటి? నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు, ఈ రెండు రకాలే. యాక్చువల్లీ ఇది ఎక్స్ప్లెనేషన్, నేను మీకు ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్స్ని ఇక్కడ నేనే టైప్ చేసేసాను. సో ఇక్కడ మీకు రెండు రకాలైతే మొక్కలు వాటి నివాస స్థలాల ఆధారంగా ఉండడం జరిగింది. నేలపై పెరిగే మొక్కలు, నీటి మొక్కలు. సో మనకి మొక్కలు వాటి నివాస స్థలాల ఆధారంగా రెండు రకాలే, ఓకేనా? So next question, pine, oak వంటి పొడవుగా పెరిగే వృక్షాలు ఈ ప్రాంతాలలో పెరుగుతాయి. ఏ ఎడారి, బి సముద్రం, సి సరస్సులు, డి పర్వతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు క్వశ్చన్కి ఒక three to five seconds time అయితే ఇస్తాను, ఈలోగా మీరు కామెంట్ చేయండి, తర్వాత నేను ఆన్సర్ అయితే చెప్తాను. సో అలాగే వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్.
D is the right answer అండి. పైన్, ఓక్ వంటి పొడవుగా పెరిగే వృక్షాలు ఏవైతే ఉంటాయో అవి మనకి పర్వత ప్రాంతాల్లో అయితే పెరగడం జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మజముడు వంటి మొక్కలు ఎక్కువగా ఈ ప్రాంతాలలో పెరుగుతాయి. ఏ ఎడారి, బి సముద్రం, సి సరస్సు, డి పర్వతం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. బ్రహ్మజముడు, నాగజముడు ఇవన్నీ కూడా మనకి ఎడారి ప్రాంతాల్లో ఇవి పెరుగుతాయి. ఎందుకు ఇవి ఎడారి ప్రాంతాల్లో పెరుగుతాయి అంటే వీటికి తక్కువ నీరున్నా సరే అవి మొక్కలు బాగా పెరుగుతాయండి. ఓకేనా? సో కాబట్టి ఎడారి ప్రాంతాల్లో నీటి నిల్వలు తక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఇటువంటి మొక్కలన్నీ కూడా మనకి ఎడారి ప్రాంతాల్లో పెరగడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడారి మొక్కలు వాటి యొక్క ఈ భాగాలలో నీటిని నిల్వ చేసుకుంటాయి. ఏ వేర్లు, బి కాండం, సి పువ్వులు, డి ఆకులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. B is the right answer అండి, కాండం. ఓకేనా? ఎడారి మొక్కలు వాటి యొక్క కాండంలో నీటిని నిల్వ చేసుకుని ఉంటాయి. సో ఇప్పుడు ఈ బ్రహ్మజముడు, నాగజముడు కూడా అవి పత్రాలుగా ఉన్నవి కాండాలండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ మొక్కల వేర్లు నీటి అడుగున నేలలో పాతుకొని ఉండి నీటి పై భాగానికి పెరుగుతాయి. సో వన్ కలువ, టూ హైడ్రిల్లా, త్రీ తామర. సో ఈ మూడింట్లో ఏవేవి ఈ క్వశ్చన్కి తగ్గట్టుగా ఉన్నాయి అనేది ఆన్సర్స్ చేయండి. సో ఏ చూసుకుంటే మనకి one and two, B one and three, C two and three, D one two three. So మూడు అని ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి అమ్మా. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే మీకు ఎక్స్ప్లెనేషన్ బాగుందని చెప్పండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. B is the right answer. One and three అంటే కలువ అలాగే తామర ఈ రెండు కూడా వేర్లు నీటి అడుగున నేలలో పాతుకుని ఉండి నీటి పై భాగానికి మనకి కనిపిస్తూ ఉంటాయి. వేర్లు మనకి నేల లోపల పాతుకొని ఉంటాయి, అంటే కాండం అనేది మనకి ఈ నీటిలో ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో వేర్లు ఎన్ని రకాలు? A one, B two, C three, D four. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. వేర్లు అనేవి రెండు రకాలు. ఏ వేర్లు? ప్రధాన వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తల్లి వేరుకు ఉదాహరణ కానిది ఏది? ఏ మర్రి, బి వేప, సి చింత, డి వరి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదు, సో బ్యాక్గ్రౌండ్ వాళ్ళ వాయిస్ ఏమైనా వినిపిస్తే పట్టించుకోవద్దు.
సో తల్లి వేరు అంటే ఏంటి? ఇప్పుడే చెప్పాను, ప్రధాన వేరు వ్యవస్థ అని చెప్పాను కదా. సో దాన్నే మనము తల్లి వేరు వ్యవస్థ అని కూడా అంటాము. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో తల్లి వేరు వ్యవస్థకి ఉదాహరణ కానిది అడిగారు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి వరి అండి. వరిలో మనకి గుబురు వేరు వ్యవస్థ ఉంటుంది లేదా పీచు వేరు వ్యవస్థ ఉంటుంది. ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి. అన్ని వేళ్ళు కూడా ఒకే విధంగా ఇలా ఉంటాయండి. దీన్ని మనము గుబురు వేరు వ్యవస్థ లేదా పీచు వేరు వ్యవస్థ అని అంటాము. అదే మరి ప్రధాన వేరు వ్యవస్థ ఎలా ఉంటుంది? మనం ప్రధాన వేరు వ్యవస్థ చూసుకున్నట్లయితే మనకి ఇలా ఒక ప్రధాన వేరు ఉంటుందండి. దానికి చాలా వేర్లు ఇలా సైడ్లంటా ఉంటాయి. అలాగే ఈ చాలా వేర్లకు మళ్ళీ చిన్న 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 వేర్లు ఉంటాయి. సో దీన్ని మనము తల్లి వేరు వ్యవస్థ లేదా ప్రధాన వేరు వ్యవస్థ అని అంటాము. సో మధ్యలో ఒకటి ప్రధానమైన గట్టి వేరు అనేది ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్. సో మనకి కానిది వరి అంటే వేప, చింత, మర్రి ఈ మూడు కూడా మనకి తల్లి వేరు వ్యవస్థకు ఉదాహరణలు. నెక్స్ట్ క్వశ్చన్, కాండం అడుగు భాగం నుంచి అనేక సన్నని చిన్న వేర్లు గుత్తుగా పెరుగుతాయి. సో ఇవి ఏ రకపు వేర్లు? ఫస్ట్ వన్ గుబురు వేర్లు, సెకండ్ వన్ పీచు వేర్లు, థర్డ్ వన్ తల్లి వేర్లు. సో ఏ ఆప్షన్స్ మనం చూసుకుంటే A one and two, B one and three, C two and three, D one two and ఇక్కడ త్రీకి బదులు టూ పడిపోయింది ఫ్రెండ్స్. సో త్రీ అని అనుకోండి. సో ఆన్సర్స్ మీరు కామెంట్ చేసేయండి. సో ఇటువంటి చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి కామన్గా ఉంటాయి. యాక్చువల్లీ మొత్తం టోటల్గా ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం నేను మీకు క్లియర్గా చెప్తా. ఇన్ కేస్ నేను చెప్పిన దాంట్లో కూడా మీకు ఏదైనా మిస్టేక్ ఉంటే కొంచెం పొలైట్గా చెప్పండి, దానిని సరిదిద్ది నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఓకేనా? A is the right answer. గుబురు వేరు వ్యవస్థ లేదా పీచు వేరు వ్యవస్థ. సో ఇప్పుడే చెప్పాను నేను, సన్నని చిన్న చిన్న వేర్లు గుత్తుగా పెరుగుతాయని చెప్పానా? సో దాన్నే మనము గుబురు వేర్లు లేదా పీచు వేర్లు అని అంటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ వేర్లను వేసవిలో చల్లదనం కోసం ఉపయోగించే కూల్ మ్యాట్స్లోను దుస్తులు ఉంచే అలమర్లలోను మంచి వాసన కోసం ఉపయోగిస్తారు? So A camel grass, B wolf grass, C coolant grass, D German grass. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. A is the right answer అండి. కామెల్ గ్రాస్ను మనకి ఈ కామెల్ గ్రాస్ అనే వేర్లను వేసవిలో చల్లదనం కోసం ఉపయోగించే కూల్ మ్యాట్స్, ఓకే, అలాగే దుస్తులు ఉంచే అలమర్లలో కూడా మంచి వాసన కోసం అయితే ఉపయోగించడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉగాది పచ్చడి ఎన్ని రకాల రుచులను కలిగి ఉంటుంది? A three, B five, C six, D seven. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో వీడియోస్ అనేవి చాలా చేసేసానండి. మ్యారథాన్ రివిజన్ క్లాసెస్ కూడా చేశాను. అవి మీకు మాత్రం చాలా యూజ్ఫుల్ అవుతాయి. తెలంగాణ టెట్కి కూడా వాళ్ళకి చాలా యూజ్ అయ్యాయి అని చెప్పారు. సో మీరు కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి అవన్నీ చూసుకుని వెళ్ళండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేశాను. So C is the right answer అండి. సిక్స్ షడ్ రుచులు. షడ్ అంటే ఏంటండి? షట్ లేదా షడ్ అంటే ఆరు అని అర్థము. ఆరు రుచులు మనకి ఉగాది పచ్చడి కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, విజయ్ తన గ్రామంలోని తోటమాలిని కలిసి వివిధ రకాలైన మొక్కలను గురించి తెలుసుకోవడానికి వివిధ ప్రశ్నలు అడిగాడు. అయితే ఇది ఈ విద్యా ప్రమాణంగా పరిగణించబడుతుంది. ఏ ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు, బి సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టులు, సి బొమ్మలు గీయడం, నమూనాలు తయారు చేయడం, డి ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. D is the right answer. ప్రశ్నించడం, పరికల్పనలు చేయడం. సో వివిధ రకాలైన మొక్కల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నలు అడిగాడు కాబట్టి వాడు ఏం చేస్తున్నాడు? ప్రశ్నిస్తున్నాడు, అలాగే పరికల్పనలు చేస్తున్నాడు అనమాట, వాడు తెలుసుకుంటున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పక్షి తన గూడును చిన్న కొమ్మలు ఎండుటాకులతో నిర్మిస్తుంది? ఏ గిజిగాడు, బి కాకి, సి గద్ద, D tailor bird. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. కాకి. కాకి అనేది గూడును చిన్న చిన్న కొమ్మలు ఎండుటాకులతో నిర్మించుకోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ముక్కులు పక్షుల యొక్క ముక్కులు అనేవి పక్షులకి ఏ భాగమనండి? ఇక్కడ ఇక్కడ కా కింద కావత్తు కొంచెం మిస్ అయింది. సో ఏ నోరు, బి పళ్ళు, సి దవడలు, డి కొమ్ములు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer, దవడలు. ముక్కులు పక్షుల యొక్క దవడలండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చీమల సమూహాన్ని ఏమంటారు? A colony, B area, C place, D gesture. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఏ కాలనీ. సీమ్ చీమల సమూహాన్ని కాలనీ అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, కంటి సంరక్షణ గురించిన అంశాలలో కానిది ఏది? ఏ తగినంత కాంతిలో చదవాలి, బి మసక లేదా దేదీప్యవంతమైన కాంతి కళ్ళకు మంచిది, సి చదివే సమయంలో కంటికి పుస్తకానికి మధ్య కనీస దూరం ముప్పై సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి, డి కనీసం ఆరు అడుగుల దూరం నుంచి టెలివిజన్ను వీక్షించాలి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
సో మనకి కానిది అడిగాడండి. B is the right answer. మసక లేదా దేదీప్యవంతమైన కాంతి కళ్ళకు మంచిది అనేది కాదు, ఇది మనకి కానిది. సో అయినవి ఏంటేంటి? తగినంత కాంతిలో చదవాలి, చదివే సమయంలో కంటికి పుస్తకానికి మధ్య కనీస దూరం ముప్పై సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. సో ఇది కూడా మనకి ఒక బిట్గా ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ కనీసం ఆరు అడుగుల దూరం నుంచి టెలివిజన్ను వీక్షించాలి. వీటిని ఒక్కొక్క బిట్గా కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా ఇలాంటివి పరిశీలించుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, ఏనుగుల ఎన్ని కిలోమీటర్ల నుంచి నీటి జాడను గుర్తించగలవు? ఏనుగులు ఎన్ని కిలోమీటర్ల నుంచి నీటి జాడను గుర్తించగలవు? So A one, B two, C three, D four. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer. ఏనుగులు మూడు కిలోమీటర్ల నుంచి నీటి జాడను గుర్తించగలవు. సో నెక్స్ట్ క్వశ్చన్, పీడబ్ల్యూడి చట్టం A two thousand fourteen, B two thousand six, C two thousand four, D two thousand sixteen. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer. ఓకేనా? పీడబ్ల్యూడి చట్టం రెండు వేల పదహారు. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాహ్న భోజనంలో వారం మెనూను పరిశీలించి ఏ ఏ కూరగాయలు ఉపయోగించారో రాయడం ఈ విద్యా ప్రమాణం. ఏ విషయావగాహన, బి ప్రశ్నించడం పరికల్పనలు చేయడం, సి ప్రయోగాలు క్షేత్ర పరిశీలనలు, డి సమాచార నైపుణ్యం ప్రాజెక్టులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So C is the right answer అండి. ప్రయోగాలు క్షేత్ర పరిశీలనలు. మధ్యాహ్న భోజనంలో వారం మెనూను పరిశీలించడం అనేది ప్రయోగాలు, అలాగే క్షేత్ర పరిశీలన, అక్కడికి వెళ్ళి క్షేత్రాన్ని సందర్శించి కనుక్కుంటున్నారు కాబట్టి దాన్ని మనము క్షేత్ర పరిశీలనలు అని కూడా అంటాము. సో నెక్స్ట్ మనం చూసుకుంటే బుక్కపట్నం, ధర్మవరం చెరువులు ఈ జిల్లాకు చెందినవి. A Anantapuram, B Kurnool, C Chittoor, D Prakasam. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. A is the right answer అండి. అనంతపురం. బుక్కపట్నం, ధర్మవరం చెరువులు అనంతపురానికి సంబంధించినవి. సో నెక్స్ట్ క్వశ్చన్, చెరువులోని నీటిని అలాగే తాగితే మనకు వచ్చే వ్యాధుల్లో కానిది ఏది? A typhoid, B cholera, C malaria, D నీళ్ల విరేచనాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
అలాగే వీడియోని ఒక లైక్ మాత్రం చేసేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. ఫ్రీగా అందిస్తున్నా కదా, ఎటువంటి అమౌంట్ ఇప్పుడే కాదు, ఎప్పుడూ కాదు, ఎప్పటికీ కూడా మీ దగ్గర తీసుకోను, ఎనీ యాప్ యూజ్ చేయను. ఫ్రీగానే క్లాసెస్ బిట్స్ అన్నీ కూడా మీకు ఫ్రీగా అందిస్తా. ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి. So C is the right answer అండి. చెరువులోని నీటిని అలాగే తాగితే మనకి వచ్చే వ్యాధుల్లో కానిది మలేరియా అనేది కాదు. సో టైఫాయిడ్, కలరా, నీళ్ళ విరోచనాలు ఈ మూడు కూడా మనకి ఈ యొక్క చెరువు నీళ్ళు అలాగే తాగితే వచ్చే వ్యాధులు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చెరువులలోని నీరు కలుషితం కావడానికి కారణం కానిది ఏది? ఏ చెరువులోనే స్నానం చేయడం, బి చెరువులోని పూడిక తీయడం, సి చెరువులోనే బట్టలు ఉతకడం, డి చెరువులోనే పశువులను వాహనాలను కడగడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. చెరువులలోని నీరు కలుషితం కావడానికి కారణం కానిది చెరువులలోని పూడిక తీయడం. తీ తీయకుండా ఉంటే కదండి అది కలుషితం అవుతుంది, బట్ తీసేస్తే కలుషితం ఎలా అవుతుంది? కాబట్టి ఇది కాదు. సో చెరువులోనే స్నానం చేయడం అనేది కలుషితం అయ్యింది, చెరువులోనే బట్టలు ఉతకడం కలుషితమే, చెరువులోనే పశువులను వాహనాలు కడగడం కలుషితమే. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పరిశుభ్రత దైవకార్యం వంటిది అని అన్నది ఎవరు? A Nehru, B Rajendra Prasad, C Ambedkar, D Gandhiji. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer అండి, గాంధీజీ. పరిశుభ్రత దైవకార్యం వంటిది అని అన్నది గాంధీజీ. నెక్స్ట్ క్వశ్చన్, మైదాన ప్రాంత రవాణాకి సంబంధించి సరికానిది ఏది? A scooter, B car, C bus, C D ferry. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So D is the right answer. Ferry అనేది మనకి మైదాన ప్రాంత రవాణాకి సంబంధించి సరికానిది. సో కార్లో వెళ్ళొచ్చు, బస్లో వెళ్ళొచ్చు, స్కూటర్ మీద వెళ్ళొచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఒంటె యొక్క ఈ భాగం వలన ఇసుక నుండి వచ్చే వేడి శరీరానికి తాకకుండా కాపాడతాయి. సో ఏ ఒంటె పాదాలు, బి పొడవాటి కాళ్ళు, సి పొడవాటి మెడ, డి మూపురం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. ఆ పొడవాటి కాళ్ళ వలన ఇసుక నుంచి వచ్చే వేడి అనేది శరీరానికి ఒంటికి తాకదు. నెక్స్ట్ క్వశ్చన్, ధ్రువ ప్రాంతాలలో కుక్కలచే లాగబడే రవాణా సాధనం ఏది? A డోలీ, B sledge, C pledge, D ferry. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So B is the right answer, sledge అండి. ధ్రువ ప్రాంతాలలో కుక్కల చేత ఈ స్లెడ్జ్ మీద మనకి రవాణా అనేది లాగబడుతుంది. సో దాన్ని మనము స్లెడ్జ్ అంటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గోదావరి నదిలోని లంక గ్రామం కానిది? ఏ అగడాల లంక, బి కోమటి లంక, C Chetukupadu, D Hamsaladeevi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So D is the right answer అండి. ఇది కూడా లంక లేదు కదా అని కానిది అనుకోకండి. సో హంసల దీవి అనేది కాదు. అగడాల లంక, కోమటి లంక, చెట్టుకుపాడు ఈ మూడు కూడా మనకి లంక గ్రామం అయినవి. నెక్స్ట్ క్వశ్చన్, భావనలను అనుభూతులను వ్యక్తం చేసే ప్రక్రియను ఇలా అంటారు. ఏ భావ ప్రసారము, బి భావ కవిత్వము, సి భావ ప్రకటన, డి భావ ప్రాప్తి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. భావనలను అనుభూతులను వ్యక్తం చేసే ప్రక్రియనే భావ ప్రసారము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పిఐఎన్ విస్తరణ రూపం ఏది? A postal index note, B postal Indian nation, C postal index number, D postal Indian note. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer అండి. పోస్టల్ ఇండెక్స్ నెంబర్నే పిఐఎన్ అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వినికిడి మరియు దృష్టికి సంబంధించిన సమాచార సాధనం ఏది? ఏ వార్తాపత్రిక, B radio, C television, D పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So B is the right answer అండి. వినికిడి మరియు దృష్టికి సంబంధించిన సమాచార సాధనం. సారీ ఫ్రెండ్స్, నేనే కదా తప్పు చెప్పాను. టెలివిజన్. రేడియో అనేది ఓన్లీ వినికిడి మాత్రమే అవుతుంది. బట్ టెలివిజన్ వచ్చేసరికి మనకి వినికిడికి దృష్టికి అంటే చూస్తాము, వింటాము. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, హిందువులు ఈ నెలలో శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఏ ఫిబ్రవరి లేదా మార్చు, బి మార్చు లేదా ఏప్రిల్, సి ఏప్రిల్ లేదా మే, డి మే లేదా జూన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. మార్చ్ లేదా ఏప్రిల్. హిందువులు మార్చ్ లేదా ఏప్రిల్లో శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, గురునానక్ జయంతి వీరి ప్రధాన పండుగ. ఏ పార్సీలు, బి ముస్లింలు, సి క్రైస్తవులు, డి సిక్కులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
D is the right answer, సిక్కులు. గురునానక్ జయంతి అనేది సిక్కుల యొక్క ప్రధాన పండుగ. నెక్స్ట్ క్వశ్చన్, మోదకొండమ్మ జాతర ఎన్ని రోజుల పాటు జరుపుతారు? A two, B four, C three, D five. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer అండి. మోదకొండమ్మ జాతరను మూడు రోజుల పాటు జరుపుతారు. నెక్స్ట్ క్వశ్చన్, లేపాక్షి గుడిని కట్టిన విరూపానంద మరియు వీరన్నలు ఈ రాజ్యానికి గవర్నర్లు. A Satavahana, B Chola, C Vijayanagara, D Pandya. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Three C is the right answer అండి. విజయనగర. లేపాక్షి గుడిని కట్టించిన విరూపానంద మరియు వీరన్నలు విజయనగర రాజ్యానికి గవర్నర్లు. నెక్స్ట్ క్వశ్చన్, సిద్ధవటం కోటను క్రీస్తు శకం పదమూడు వందల మూడు సంవత్సరంలో ఎన్ని ఎకరాల భూమిలో కట్టారు? ఏ ముప్పై, బి ముప్పై ఐదు, సి నలభై, డి యాభై. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. సిద్ధవటం కోటను క్రీస్తు శకం పదమూడు వందల మూడవ సంవత్సరంలో ముప్పై ఎకరాల భూమిలో కట్టారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ కోటను దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా ప్రజలు భావిస్తారు? ఏ సిద్ధవటం కోట, బి ఉదయగిరి కోట, సి కొండారెడ్డి బురుజు, డి చంద్రగిరి కోట. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. సిద్ధవటం కోటను దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా ప్రజలు భావిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, బట్టమేక పక్షి యొక్క ఆవాస కేంద్రమైన రోళ్లపాడు పక్షి సంరక్షణ కేంద్రం ఈ జిల్లాలో కలదు. A Chittoor, B Prakasam, C Kurnool, D Nellore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer అండి. కర్నూలు. బట్టమేక పక్షి యొక్క ఆవాస కేంద్రమైన రోళ్లపాడు పక్షి సంరక్షణ కేంద్రం కర్నూలు జిల్లాలో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్లెమింగో ఫెస్టివల్ ఎన్ని రోజులకు ఒకసారి నిర్వహిస్తారు? ఏ నెల, బి మూడు నెలలు, సి ఆరు నెలలు, డి సంవత్సరం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer అండి. ఫ్లెమింగో ఫెస్టివల్ను సంవత్సరానికి ఒకసారి నిర్వహిస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, మోటుపల్లి వీరి కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధ నౌకాశ్రయం? ఏ శాతవాహనులు, బి కాకతీయులు, సి మౌర్యులు, డి చోళులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
B is the right answer. Motupalli అనేది కాకతీయుల కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధ నౌకాశ్రయం. నెక్స్ట్ క్వశ్చన్, పదమూడు వందల డెబ్బైలో ముసునూరి నాయకుల పతనం తర్వాత వీరు కొండపల్లి కోటను ఆక్రమించారు. ఏ విజయనగర రాజులు, బి శాతవాహన రాజులు, సి కాకతీయ రాజులు, డి కొండవీడు రాజులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer అండి, కొండవీడు రాజులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో విస్తరించిన మడ అడవుల్లో కోరింగా ఎన్నవ అతిపెద్ద మడ అడవి? కోరింగా అనేది ఎన్నవ అతిపెద్ద మడ అడవి? A two, B three, C four, D six. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. నా ఛానల్లో చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతాయండి. మారథాన్ రివిజన్ క్లాసెస్ కూడా ఒక సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్ కూడా మీకు అందరికీ ఫ్రీగా చేస్తున్నాను, ఎటువంటి యాప్ యూజ్ చేయకుండా. సో ఆ వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను లింక్స్ అన్నీ. మీరు ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ లిస్టులన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో మీకు నచ్చిన వీడియోస్ చూసుకొని వెళ్ళండి, నచ్చినవి కాదండి, మొత్తం మీరు ఎగ్జామ్కి వెళ్ళాము చూసుకొని వెళ్ళినట్లయితే మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ సాధిస్తారు. సో ఆన్సర్ వచ్చేసరికి A is the right answer అండి. మడ అడవుల్లో కోరింగా అనేది రెండవ అతిపెద్ద మడ అడవి. ఓకేనా? సో ఎక్కడితో అయితే మనకి ఫోర్త్ క్లాస్ ఈవీఎస్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ కొన్ని క్వశ్చన్స్ అయితే మనం చూసుకున్నాము. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ చూసుకుందాము. సో వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.